ఇలాంటి ప్రాంతీయ విద్వేషాలు వద్దు అని చెప్తున్నారు. కానీ ఏదైతే వ్యాపారం పేరిట మన రాష్ట్రానికి వచ్చి మన సంపదను దోచుకుంటూ మన మీదే పెత్తనం చేస్తూ మన మీద దాడులు చేస్తున్న వాళ్ళని ఎలా సహించమంటారు అని చెప్పి రవి గారు లాంటి ఉద్యమకారులు ప్రశ్నిస్తున్న టైంలో బీజేపీ సమాధానం ఏంటి దీనికి?
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సందర్భంగా యోయో టీవీ వీక్షకులకు, అదేవిధంగా ప్యానల్లో ఉన్నటువంటి వివిధ పార్టీ ఉద్యమకారులకు, ప్రతినిధులకు, మీకు అందరికి కూడా శుభాకాంక్షలు. ఇక చర్చలోకి వస్తే ఇప్పుడే తెలంగాణ ఉద్యమకారుడు, ప్రస్తుత గో బ్యాక్ మార్వాడి అనేటువంటి ఉద్యమాన్ని గత 3 రోజుల నుంచి నడుపుతున్న పిడమర్తి రవి గారు మాట్లాడడం విన్నాము. విషయానికి వస్తే కొన్ని విషయాలు మనము కూలంకుషంగా కూడా కొన్ని చర్చించుకోవాలి. ఏ విధమైనటువంటి విషయాలంటే, ఏదైతే ఈ యొక్క సంఘటన జరిగినటువంటి ఒక విషయాన్ని మనం గమనిస్తే, సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఎస్కే జ్యువెలరీస్ అనేటువంటి ఒక షాపు ముందు ఆ షాపు యజమానికి సంబంధించిన మేనల్లుడు కారు పార్క్ చేసుకొని ఉండగా దాని పక్కన సాయి అనే ఒక స్థానిక బస్తీవాసుడు, బహుజన సోదరుడు బైక్ తీసే క్రమంలో కారుని హారన్ కొట్టగా అతను మాట్లాడినటువంటి ఫిల్తీ లాంగ్వేజ్కి ఒకరు ఒకరు గల్లా పట్టుకోవడము, ఒకరినొకరు దూషించుకోవడము. ఆ సందర్భంలో ఎస్కే జ్యువెలరీస్ యజమాని బయటకు వచ్చి, దాదాపు 48 సంవత్సరాలు 50 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వ్యక్తి బయటకు వచ్చి మా అల్లుడిని కొడుతున్నావనో ఇంకోటనో ఇంకోటనో మన సాయి అనేటువంటి మన బహుజన సోదరుణ్ణి కొట్టడం. ఆ తర్వాత ఇంకొక సాయి దాదా అనే వ్యక్తి ఆ దెబ్బలతో పాపం కొట్టించుకున్న మన సాయి సోదరుడు పన్ను విరిగిపోగా ఆ సందర్భంలో కొంచెం ఆ గొడవ జరిగిన తర్వాత వాళ్ళ సాయి దాదా రావడము, ఆ తర్వాత అరుణ్ ముదిరాజ్ బీసీ సోదరుడు, అంటే ముగ్గురు. ఆ సాయి దాదా మిల్క్ వ్యాపారం చేస్తాడు, ఆయన కటక్ బిజినెస్ చేస్తాడు, మళ్ళీ మిల్క్ వ్యాపారం చేస్తాడు, కటక్ కులస్తుడు. విషయం ఏంటంటే ఇదంతా కూడా జరిగిన విషయాన్ని ఒకసారి మన వీడియోలు కానీ వాటి ద్వారా పూర్తిగా గమనిస్తే ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్లో SK jewelleries versus Sai, Sai Dada, Arun, SK jewelleries versus Sai, Sai Dada, Arun Mudiraj ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భం. ఆ సందర్భం తర్వాత ఏం జరిగింది, వాళ్ళని కొంతమంది స్టాఫ్, సాయి ఆ ఎస్కే జ్యువెలరీ స్టాఫ్ వాళ్ళందరూ కొట్టుకుంటూ చాలా వికృతమైనటువంటి పదజాలంతో వాళ్ళని మాట్లాడినటువంటి తీరు చాలా హేయమైనది. ఇది మటుకు సమాజంలో ఒక భారతీయ జనతా పార్టీ కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, ఒక బీఆర్ఎస్ పార్టీ కాదు, ఒక కమ్యూనిస్ట్ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా కానీ ఏ ఉద్యమకారుడైనటువంటి ఈ యొక్క అంశాన్ని ఖండించాల్సినటువంటి విషయమే.
మీరు చెప్పేది తిట్టినందుకు
వాళ్ళు చేసినటువంటి కొట్టిన తిట్టిన వికృతమైనటువంటి హేయమైన చర్యకు ఎస్కే జ్యువెలరీస్ సంబంధిత స్టాఫ్ వాళ్ళ బంధువులందరూ కలిసి చేసినటువంటి ఈ సంఘటన. ఆ తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అదే మార్వాడీలకు సంబంధించినటువంటి కొంతమంది, ఆ ఎస్కే జ్యువెలరీ షాప్కి సంబంధించిన అదే మార్వాడి మార్కెట్లో ఉన్న కొంతమంది మార్వాడీలు కూడా ఈ ముగ్గురు బీసీ సోదరులకి, బహుజన సోదరులు అయినటువంటి బాధితుల పక్షాన కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళకి ఉన్నది వాస్తవాన్ని చెప్పడం జరిగింది.
అంటే ముగ్గురు మీద మూకుమ్మడిగా ఒక 100 150 మంది దాడి చేశారు.
100 150 చెప్తాను విషయం, ఒక 2 నిమిషాలు రవి గారు, నేను మీతో మాట్లాడినప్పుడు నేనేం
ఓకే.
చెప్పండి చెప్పండి.
మాట్లాడలేదు, విషయానికి వస్తాను. నేను ఏమంటున్నానంటే, అంటే మార్వాడీల్లోని కొంతమంది మార్వాడీలు వీళ్ళకి మద్దతు తెలిపినటువంటి వాస్తవాన్ని కూడా మనం గమనించాలి.
ఓకే.
అంటే మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం తర్వాత చెప్తాను, నేను విషయానికి వస్తున్నాను. అదే సందర్భంలో పోలీస్ స్టేషన్కి రావడం, పోలీసులు ఎఫ్ఐఆర్, ఎమ్మెల్సీ కేసు బుక్ చేయడం, కొన్ని సెక్షన్లు పెట్టడము, ఏదైతే ఎస్కే జ్యువెలరీస్ మీద ఎఫ్ఐఆర్ కాపీ బుక్ చేయడం, ఇదంతా కూడా చట్ట ప్రకారంగా జరిగింది. సరే, దాని తర్వాత ఆ వీడియోలు కొంతమంది మార్వాడీల వలన బయటకు వచ్చినాయా, తెలుగు వాళ్ళ వలన బయటకు వచ్చినాయా, బయటకు వచ్చినాయి యూట్యూబ్లలో వాటిల్లో ప్రచార సాధన. సరే, ఇక మన వాళ్ళు ఉంటారు కదా, మన సంఘం పెద్దలు సంబంధిత విషయానికి తెలిసి పోయి కలవడం జరిగింది. కలిసినాక వాస్తవంగా ఓపెన్గా చెప్పాలంటే బాధితులు అక్కడ ఆ ఏరియాలో సికింద్రాబాద్ ఏరియా కాబట్టి పద్మారావు అన్న దగ్గరికి పోయినారని చెప్పని కూడా తెలిసింది. పద్మారావు అన్న పిలిచి గట్టిగా మందలించి మార్వాడి వాళ్ళని గట్టిగా మాట్లాడడం జరిగింది. సరే, ఇక అక్కడికక్కడికి అది సామరస్యంగా క్షమాపణలు, కాళ్ళు చేతులు పట్టుకునే స్థాయి, అది ఇది ఒకరినొకరు అంతా ఏదో నడుస్తుంది విషయం అయితే అది వాస్తవ విషయాన్ని నేను ఇప్పుడు మీడియా ముందు, ఇది నాకు స్థానికంగా నాకు మిత్రుడు ఉన్నాడు కాబట్టి, నా మిత్రుడు బాధితుడు యొక్క సొంత మేనమామ నా స్నేహితుడు కాబట్టి స్నేహితుడితో మాట్లాడినటువంటి అంశాన్ని మీకు నేను ఈ మీడియా ముఖంగా పెట్టాను.
ఓకే.
ఇక విషయానికి వస్తే ఏసీపీ గారు ఇక్కడ కీలకమైనటువంటి భాగం మీకు బాగా వినండి. ఏసీపీ గారిని మన సంఘం పెద్దలు ఇదే శ్యామ్ గారు కావచ్చు, రవీణ కావచ్చు, ఇంకొక కొంతమంది పోయి ఏసీపీ గారిని తక్షణమే ఈ యొక్క మార్వాడి ఎస్కే జ్యువెలరీ షాప్ యజమానిని సంబంధిత ఎఫ్ఐఆర్లో బుక్ చేసిన రిమాండ్ ఎందుకు పెట్టలేదనేతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ టర్నింగ్ పాయింట్ ఇక్కడే, ఆ ఏసీపీ గారు సరైన పద్ధతిలో మాట్లాడుంటే విషయాన్ని అక్కడికే ఆ స్టేషన్లోనే జరిగిపోయి ఉండేది.
ఓకే.
ఏసీపీ గారు మాట్లాడినటువంటి పద్ధతి, మాటలు మన సంఘం పెద్దలని ఎవరైతే ఇప్పుడు మాట్లాడుతున్న సో అండ్ సో మీడియాలో మాట్లాడుతున్న వాళ్ళకి కొంచెము బాధ కలిగించాయి. అంటే ఆ ఏసీపీ గారు కూర్చోబెట్టి పిలిచి ఆ బాధితుల పక్షాన మాట్లాడడానికి అవకాశం ఇచ్చి ఉంటే బాగుండేది. సరే, ఇవ్వలేదు. సరే, అక్కడి నుంచి ఇక మన ఇప్పుడే రవి గారు చెప్పినట్టుగా ఒక సంవత్సరం నుండి మేము వర్కౌట్ చేస్తున్నాము ఈ గో మార్వాడి గురించి అనేటువంటి ఆలోచనతో ఒక స్పేస్ కోసము ఆలోచించినటువంటి రవి గారికి, అదేవిధంగా శ్యామ్ గారికి, సంబంధిత తెలంగాణ శ్యామ్ గారు ఆయన కమ్యూనిస్టు కాదు అంటుండు, ఆయనే కమ్యూనిస్టు భావజాలము ఎవరు చంపలేరు, విప్లవాన్ని ఎవరు చంపలేరు అన్నట్టు వీడియో కూడా ఈ మధ్య వైరల్ అయింది. అది కూడా నేను చూపించమంటే ఇప్పిస్తాను. అంటే బండి సంజయ్ గారు మాట్లాడారు
అంటే విప్లవము ఉద్యమం మాట్లాడినంత మాత్రాన కమ్యూనిస్టులు అంటే కాదు కదా.
అంటే కమ్యూనిస్టు భావజాలం ఎప్పటికీ చచ్చిపోలేవు అని గళాగండిగా మాట్లాడిన వీడియోని నేను చెప్తున్నా. అంటే నేను ఏమంటున్నా అంటే వీళ్ళ యొక్క భావజాలాన్ని మా హోమ్ మినిస్టర్ గారికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ నివేదిక ప్రకారంగా మాట్లాడుండొచ్చు వాస్తవాల్ని. ఇప్పుడు మేము నేషనల్ పార్టీ, జాతీయ పార్టీ మాది, మేము ఇప్పుడు కూడా మాట్లాడేది ఒకటే, బాధితులకు న్యాయం జరగాల్సిందే. మొట్టమొదటగా మనం మాట్లాడాల్సింది గో బ్యాక్ మార్వాడి కాదు, మనం మాట్లాడాల్సింది బీసీ బహుజన సోదరుడైనటువంటి సాయికి, అదేవిధంగా అరుణ్ ముదిరాజ్కి, అదేవిధంగా సాయి దాదాకి, వీళ్ళకి న్యాయం జరగాలి. వీళ్ళకి ఏ విధంగా న్యాయం జరగాలి అనే దాని గురించి మనం కొట్లాడాలి.
డెఫినెట్గా వేణుగోపాల్ గారు, అదే ఆ సంఘటన వేరు, ఇక్కడ
అదేవిధంగా నేను కంటిన్యూస్
అదేనండి, మార్వాడి దగ్గర డబ్బులు ఉంటే డబ్బులు ఇప్పియాలంటారు.
జరుగుతున్న గో బ్యాక్
నేను డబ్బుల గురించి కాదు, శిక్ష పడాలి. ఎవరైతే మా సోదరులను కొట్టినటువంటి వాళ్ళని శిక్ష పడాలి. చట్టం ప్రకారంగా చేయాల్సినటువంటి, చట్టం ఏ విధంగా చేయాల్సినటువంటి విషయాలు గవర్నమెంట్, స్థానిక గవర్నమెంట్ ప్రభుత్వము చర్యలు చేపట్టాలనేది మా ఆశ. ఎట్ the same time నేను ఏమంటున్నానంటే ఈ భారతదేశంలో నిన్ననే ఆగస్టు 15 75 సంవత్సరాల ఆగస్టు 15 జరిగినటువంటి సందర్భంలో ఇప్పుడు స్వదేశీ ఉత్పత్తులన్నీ కొనండి, స్వదేశీ వస్తువులన్నీ కొనండి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రపంచ దేశాలలో జరుగుతున్నటువంటి పరిణామాలు, అమెరికాతో మనకిచ్చినటువంటి సుంకాల సందర్భంలో ప్రపంచ దేశాల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో స్వదేశీ వస్తువులే కొనుక్కోండి, స్వదేశీల వల్లని ఉత్పత్తులను పెంచండి అనేటువంటి సందర్భంలో ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఈ మార్వాడి వస్తువులను, మార్వాడి వాళ్ళ యొక్క ఉత్పత్తులు నకిలీవి, వాళ్ళ ఈ నాణ్యత లేవు. నేను ఒకటే అడుగుతాను, మార్వాడి అంటే ఓపెన్గా చెప్పాలంటే వాళ్ళు 100 రూపాయలు పెట్టుబడి పెడతారు, మనమైతే 2 రూపాయల ఆదాయంతో 2 రూపాయలని రెండు రకాల 2-3 సార్లు రొటేషన్ చేసి 4 రూపాయలు సంపాదిస్తే, వాళ్ళు 1 రూపాయి ఆదాయంతో 10 సార్లు దాన్ని రొటేషన్ చేసి 10 రూపాయలు సంపాదిస్తారు. వాళ్ళ యొక్క స్ట్రాటజీ అది. అదేవిధంగా మనము క్రెడిట్తో మనం వస్తువులు తెచ్చుకొని మనం వ్యాపారం చేస్తే ఒక 90% 80% మనం వస్తువుల్ని అప్పు తెచ్చుకొని మనం కిరాణా షాపులను వ్యాపారం చేసి మనము తక్కువ ప్రాఫిట్ పొందితే వాళ్ళు అడ్వాన్స్ పేమెంట్ అంటే టోటల్ పేమెంట్ ముందుగా ఇచ్చుకొని తెచ్చుకుంటారు, అక్కడ మార్జిన్ పెట్టుకుంటారు, ఆ మార్జిన్తో వాళ్ళు ముందుకెళ్తారు.
ఓకే సార్, చేస్తా ముందుకు.
సో వాళ్ళకు వచ్చే ఆదాయాలు, వాళ్ళ తెలివితేటలను మనము వీళ్ళు వ్యాపారంలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు ముందుకెళ్తున్నారు, వాళ్ళ తెలివితేటలు వాళ్ళవి, మన తెలివితేటలు మనవి. మనం కూడా మన యొక్క వ్యాపారాల్లో, మనకున్నటువంటి ఉత్పత్తులలో, మన కుల వృత్తులలో నేను ఒకటే అడుగుతున్నాను మిత్రులు రవి గారికి, నాకు ఒక ప్రశ్న. ఇటీవల హఫీజ్పేట, నేను హైదర్ నగర్ డివిజన్లో ఉంటాను, పక్కనే హఫీజ్పేటలో వనపర్తికి చెందినటువంటి శ్రీనివాస్ అనే ఒక ముదిరాజ్ సోదరుడు కట్టెల వ్యాపారం చేసుకుంటున్నాడు. కట్టెల వ్యాపారం చేసుకొని చాలా తక్కువ ధరకి నాణ్యంగా 10 మంది నోట్లలో నాని బాగా మంచి మంచి పేరున్నటువంటి వ్యాపారస్తుడిగా హఫీజ్పేట ఫ్లైఓవర్ కింద వ్యాపారం పెట్టుకున్నాడు.
హ్మ్.
దాన్ని జీర్ణించుకోలేక, దాన్ని పట్టించు ఓర్వలేక పక్కనే ఉన్న సోహెల్ అనేటువంటి వాడు, వాడి పక్కన వాళ్ళ మైనర్, ఇద్దరు మైనర్లతో కలిసి షాపు ముందు మర్డర్ చేశారు మేడం. తన షాపు ముందే మర్డర్ చేశారు. నేనేమంటున్నానంటే ఆ మర్డర్ చేసినటువంటి సోహెల్ వాళ్ళ మీద మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. కానీ ఒక వ్యక్తిని చంపేశారు అక్కడ. ఒక హిందూ సోదరుని చంపేశాడు, ఒక బీసీ సోదరుని చంపేశారు. దాని మీద ఎందుకు మాట్లాడరు అంటున్నాను నేను.
ఇవన్నీ కనిపించేటి వాళ్ళ ఇచ్చే వస్తువుల వల్ల వచ్చే క్యాన్సర్ కేసులకు లెక్కే లేదు.
వినండి వినండి ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు అంత అంత అంటే క్యాన్సర్ దాకా వెళ్ళకండి అన్న, ఉన్న వాస్తవాన్ని ఒప్పుకోండి అన్న.
ఓకే. హ్మ్.
రవన్న విషయానికి వస్తే నెక్స్ట్ నేనేమంటున్నానంటే వికారాబాద్లో నాయి బ్రాహ్మణ
హ్మ్. హ్మ్.
సోదరులు షాపులన్నీ ఆపేసి ఒక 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 ఉద్యమం చేపట్టారు. కొన్ని రోజులు బంద్ కూడా చేశారు. ఎందుకు ఈ అన్యమతస్తులు ఇప్పుడు కటింగ్ చేస్తున్నారండి? నాయ బ్రాహ్మణ సోదరులకు ఇప్పుడే చెప్పిండు, ఇటువైపు వస్తే వీళ్ళు చేస్తారు, అటువైపు వస్తే ఆదివాసులు చేస్తారు, మధ్యలో తెలంగాణలో చేస్తారు.
అవును. హ్మ్.
ఎక్కడికి వచ్చామని కదా, ఏ ఏ కుల వృత్తిని ఎవరు కబ్జా చేస్తున్నారని ఆలోచించండి. వినండి
నేనేమంటున్నానంటే అండి,
హ్మ్.
అన్న, ఒక్క నిమిషం.
హిందూ సమాజానికి ఒక స్టైల్ ఉంది, ముస్లిం సమాజానికి ఒక స్టైల్ ఉంది, ఆదివాసీ సమాజానికి ఒక స్టైల్ ఉంది. అంతటా మంగలి పని వాళ్ళు ఉన్నారు, అంతటా చెప్పులు కుట్టే వాళ్ళు ఉన్నారు.
అన్న మీరు దాన్ని కవర్ దాన్ని మీరు కవర్ చేయాలనుకుంటే నేను ఉన్న వాస్తవం చెప్తున్నా.
అవును.
నాయ బ్రాహ్మణులు, పండ్లు అమ్మేవాళ్ళు, పూలు అమ్మేవాళ్ళు, ప్లంబరు, ఎలక్ట్రీషియను, ఆఖరికి బంగారు పనిలో కూడా అన్య మతస్థులు వచ్చినారు. నేను ముస్లిమ్స్ అని అనడం లేదు, క్రిస్టియన్స్, అన్య మతస్థులు వచ్చారా లేదా దీనికి ఒప్పుకోండి.
హ్మ్.
దీని మీద కూడా మాట్లాడదాం.
సరే అండి అన్న, ఒకటే ఇప్పుడు 500 ఏళ్ల క్రితం ముస్లిం సమాజం ఉన్నదండి, హిందూ సమాజం ఉన్నది.
దీని మీద వినండి వినండి ఒక్క నిమిషం అన్న,
వాళ్ళకు కూడా మరి అప్పుడు బంగారం పని చేసిరుగా, మరి అప్పుడు బంగారం పని చేయలేదా వాళ్ళు?
అన్న ఒక్క నిమిషం. నేను మీరు రాసుకోండి అన్న, నేను రాసుకున్నా, మీరు కూడా రాసుకోండి ప్లీజ్, దయచేసి. నాకు మధ్యలో మాట్లాడితే నేను కూడా మర్చిపోతున్నాను.
నేను మర్చిపోయినా, చిప్పు గట్టిగా ఉంది.
నెక్స్ట్ పానీపూరి గో అంటే మీరు మీకున్నంత ఇది లేదన్న, నాకు ఏదో చిన్నవాడిని పెద్దవాడిని కాదు. ఇకపోతే పానీపూరి గో బ్యాక్ ఉద్యమం, ఓకే సరే.
హ్మ్.
పానీపూరిలో క్యాన్సర్లు వస్తాయి, అది తింటే మంచిది కాదు. అది సమాజంలో ఇష్టం ఉన్నోడు తింటాడు, కష్టం ఉన్నోడు పోతాడు, వాడి వ్యాపారం ఉంటే నడుస్తుంది, లేదా పక్కన పెడతాడు.
హ్మ్.
ఇకపోతే ఇంకొక మాట అన్నారు, మన అమిత్ షా గారు చెప్పులు మోసారు కాబట్టి బండి సంజయ్ గారు ఈ విధంగా మాట్లాడతారు అన్న.
బండి సంజయ్. హ్మ్.
ప్రతిసారి అమిత్ షా గారు చెప్పులు మోసారు చెప్పులు మోసారు అని మాట్లాడి మాట్లాడి మీకు కూడా యాసకు వస్తా లేదా నా మాట?
నేను ఎప్పుడు మాట్లాడలే ఫస్ట్ టైం.
హ్మ్.
మీరంటే మీరని కాదు, మాట్లాడే వాళ్ళకి చెప్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, ఒక గురువుగా ఆయన చెప్పులు మోసాడు. పదే పదే మళ్ళీ చెప్తున్నాను, అమిత్ షా గారి చెప్పులు మోయడానికి కారణం ఆయన గురువు భక్తి చూపించాడు అంతేనో. దయచేసి బండి సంజయ్ గారిని నార్త్ కాదు, సౌత్ కాదు, ఈస్ట్ కాదు, వెస్ట్ కాదు, టోటల్గా మనందరం భారతీయులం.
హ్మ్.
అంటే బండి సంజయ్ గారు ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళ అనుచరుడు.
బండి సంజయ్ గారు వినండి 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 వినన్నా అన్న, వినన్నా అన్న, వినన్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినన్నా అన్న
మా తెలంగాణకి ఆయన సంబంధం లేదు. తెలంగాణ చేయలే ఆయన. కరీంనగర్ ప్రజలు ఓట్లు అయితే గెలవలే. ఇప్పుడు రాజస్థాన్ కరీంనగర్లో మొత్తం రాజస్థాన్ వాళ్ళ పక్షం ఉంటాడు ఈయన. వాళ్ళ ఓట్లు మొత్తం కూడా వరంగల్ తెలంగాణ ఉంటాయి కరీంనగర్లో.
అన్న కరీంనగర్ అన్న రవేనా రవి సోదరులు కూడా వినడం కూడా కొద్దిగా అలవాటు చేసుకోవాలి. నేను ఏమంటున్నా అంటే వాస్తవాలని మాట్లాడేటప్పుడు భిన్న అభిప్రాయాలు వస్తాయి. ఒక అభిప్రాయాన్ని ఇదంతా కూడా అక్కడ జరిగినటువంటి విషయాన్ని ఒక సమాజానికి ఆపాదించొద్దు. మార్వాడి సమాజం తెలంగాణ మొత్తం అట్లానే ఉందా? ఎక్కడో 1-2 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఇప్పుడు ఎస్కే జ్యువెలరీస్ జరిగినటువంటి ఆ సంఘటన, ఎస్కే జ్యువెలరీస్ యజమాని వాస్తవంగా అక్కడ మార్వాడీలు అందరూ ఒక్కటే చెప్తున్నాడు, ఆ ఎస్కే జ్యువెలరీ అతను ఎవరితో సరిగా ఉన్నాడంట. నేను చాలా డెప్త్గా దీని గురించి తెలుసుకొని ఈరోజు
ఎస్కే జ్యువెలరీ అనే వ్యక్తి అందరితో సరిగున్నప్పుడు అక్కడున్న వాళ్ళ సమాజం అంతా కలిసికట్టుగా ఎందుకు అతని మీద వాళ్ళ ముగ్గురు మీద దాడి చేసిండ్రు?
దానికి ఆయన స్టార్టింగ్ లోనే చెప్పారు, అందరూ కలిసి కట్టుకోలేరు, కొంతమంది
సమాజ
లేదు మేడం, 200 మంది ఉన్నారండి,
మార్వాడీలు ఇటువైపు వాళ్ళకు కూడా
నేను
200 మంది ఉన్నారు మేడం.
సపోర్ట్
ఉత్తలే అదంతా అబద్ధం మేడం.
సరే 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 మీ
చేశారు అనేది.
ఎబ్బే వాళ్ళకున్న కట్టుబాట్లు ఎవరికి ఉండవు.
సరే దాని పోలీసు ఉంది, ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది, మానవతా రాయ్ గారు చెప్తారు దానికి సంబంధించి. మన ఇద్దరం కొట్లాడడం దాని గురించి చట్టం ఏం చేస్తుందో కూడా మన కాంగ్రెస్ అధికార ప్రతినిధి మానవతా రాయ్ గారు చెప్తారు.
చెప్పమనండి, చెప్పమనండి.
నేను ఏమంటున్నానంటే వాస్తవాలని నేను వాస్తవంగా చెప్తున్నాను. మలబార్ గోల్డ్ ఉంది, ఇటీవల రేవంత్ రెడ్డి గారు
మార్వాడి ఉన్నాడు, ఆయన కూడా అడగండి.
మలబార్ గోల్డ్ ఉంది, మలబార్ గోల్డ్ ఉంది, మలబార్ గోల్డ్ అని ఒక సంస్థని ఇటీవల ప్రారంభించారు.
తీసుకుందాం ఆయన కూడా లైన్లో.
దాంట్లో 90% మంది ముస్లిమ్సే. దాని మీద ఎందుకు కొట్లాడరు? ఈరోజు మాధవి లత గారు మాట్లాడినా, నేను మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా కుల వృత్తులను చర్చిద్దాం, మేధావుల కమిటీ చేద్దాం, మేధావుల మీద ప్రభుత్వం చేయమనండి. ఎవరు ఎక్కువ ఆక్యుపై చేస్తున్నారో తేల్చండి ఫస్ట్. ఈ బీసీ కుల వృత్తులన్నీ మార్వాడి వాళ్లే చేస్తుంటే మార్వాడి వాళ్ళని వెళ్ళేద్దాం, లేదా అన్య మతస్థులు చేస్తే అన్య మతస్థులు వెళ్ళేద్దాం. అంతేగాని
మీరు అన్యమతస్తులు అంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
ఎక్కడి నుంచి బయట రాష్ట్రాల నుంచి మేడం, బయట రాష్ట్రాల నుంచి రావచ్చు, మన రాష్ట్రాలు ఉండొచ్చు, వేరే దేశం నుంచి కూడా రావచ్చు.
మన రాష్ట్రం వాళ్ళ, పక్క రాష్ట్రం వాళ్ళ?
వేరే దేశం నుంచి వస్తుంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఏం చేస్తుందండి? ఆపాలి కదా.
అందుకే కదా బీహార్లో 65 లక్షల ఓట్లు, బీహార్లో 65 లక్షల ఓట్లు తీసేస్తే ఇప్పుడు దాని మీద పెద్ద ఓట్ చోరీ అని చెప్పని ఫేక్ ప్రచారం చేస్తున్నారు.
సరే, రోహింగ్యాలనే పంపించాలని చెప్పేసి దానికి కూడా ఉద్యమం చేస్తున్నారు కదా.
ఇక్కడ చేయాల్సింది ఓట్లని తీసేయాల్సింది, రోహింగ్యాలను తెరంగొట్టాల్సింది.
అంటే 65 లక్షల మంది విదేశీయులు లోపలికి వస్తుంటే కూడా కళ్ళు మూసుకొని ఉన్నారు.
వినండి వినండి, విదేశీయులు ఉన్నారా, స్వదేశీయులు ఉన్నారా, దొంగ ఓట్లు ఉన్నాయా?
ఎట్లా వస్తారండి? ఇండియాలో ఉన్న అందరికీ ఓటు హక్కు ఉంటుంది, రోహింగ్యాలకు పాకిస్తాన్ వాళ్ళకు ఉండకూడదు.
అది
65 లక్షల మంది ఎట్లా వస్తారంటే ఎట్లా అయిందండి?
సరే రైట్, సరే మానవతారాయ్ గారు.
నేను విషయానికి వస్తాను, కంక్లూడ్ చేస్తాను. నేను కంక్లూడ్ చేసిన తర్వాత మీరు వేరే ఒక ఇది నేను ఏమంటున్నానంటే ఏదైనా కానీ ఈ బీసీల కుల వృత్తుల్ని ఎవరు కబ్జా చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంలో తప్పు లేదు. నేను అనేది అన్య మతస్థులు రాష్ట్రంలో ఉన్నారా, దేశంలో ఉన్నారా, రాష్ట్రాల నుంచి వచ్చారా, ఎవరిని పూర్తిగా దీని మీద నడపండి. ఈ గో బ్యాక్ మార్వాడి అనే కాకుండా సేవ్ బీసీ కుల వృత్తులు అని చెప్దాం, దానికి ముందుకెళ్దాం, బీసీ కుల వృత్తుల్ని రక్షించే ప్రోగ్రామ్ చేద్దాం కావాలని.
కానీ అన్యమతస్తులు అయితే అది వాళ్ళు మన వాళ్ళైనా ఓకే, ఇక్కడ పరాయి రాష్ట్రం నుంచి వచ్చి మన వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, మన వాళ్ళ మీద పెత్తనం చేస్తున్నారు.
పరాయి దేశం నుంచి వచ్చినారు, పరాయి దేశం నుంచి వచ్చి ఇక్కడ పనులు నేర్చుకుంటారు, పరాయి
మీరు మన
మేడం మేడం
రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ
వాళ్ళని కూడా పంపించాలనేది కదా.
మేడం పరాయి దేశస్తులు వచ్చి ఇక్కడ చెప్తారండి ఎవరన్నా?
రోహింగ్యాలను ఇక్కడ ఉంచమని చెప్పి ఎవరు చెప్పట్లేదు కదా మీకు.
రోహింగ్యాల గురించి మాట్లాడితే హైదరాబాద్లో ఎంతమంది రోహింగ్యాలు ఉన్నారో కూడా ఇటీవల మహేశ్వరం నియోజకవర్గంలో
చెప్తారండి ఎవరన్నా?
తీయండి, మీరే కదా సర్జికల్ స్ట్రైక్స్ చేస్తాము, మొత్తాన్ని పంపిస్తాము అని చెప్పింది మీరే కదా.
మేడం ఎస్ చేస్తాం, మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా చేస్తాం.
మీ ప్రభుత్వం దేశంలో సగం కన్నా ఎక్కువ రాష్ట్రాలు మీరే ఉన్నారు.
మా ప్రభుత్వం రాష్ట్రంలో
రోహింగ్యాలని నిలబెట్టి మేడం నిలబెట్టి కాల్చొచ్చు, నిలబెట్టి ఉరేయచ్చు.
రాష్ట్రంలో ఓటర్లకు సంబంధించి రవి సోదరులు కూడా ఒక
విమానంలో ఇప్పుడు ట్రంప్ ఏం చేసిండండి?
రాష్ట్రంలో ఓట్లు తీసేయాలన్నా ఓట్లు ఉంచాలన్నా
అవును, అక్రమంగా ఉంటున్న వాళ్ళందరినీ
ట్రంప్ ఏం చేసిండండి?
మేడం
పంపించేస్తున్నారు కదా.
విమానం ఎక్కి కుక్కి పంపాడు మనల్ని.
లేదు, అది అమెరికా దేశ చట్టాలు వేరు, మన దేశ చట్టాలు వేరు.
మీకు అది చేత కాదా మీకు? ఆయనకు 75 ఏళ్ళు వచ్చినండి మోడీ గారికి, పెద్ద మనిషి అయిపోయింది ఆయన.
మనము వినండి వినండి, అమెరికా దేశ చట్టాలు కూడా చదవాలి, మన దేశ చట్టాలు మన ప్రజాస్వామ్యం చట్టాలు వేరే ఉన్నాయి.
రైట్.
కానండి నేనేమంటున్నాను, రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వము ఓటర్లకు సంబంధించినటువంటి వివరాలను పూర్తిగా ఒకసారి, మొన్న ఇటీవల బీసీ సర్వే చేసాం, జనగణన చేసామన్నారు, 10% ముస్లిమ్స్, అసలు క్రిస్టియన్సే లేరన్నారు.
అవును అవును.
క్రిస్టియన్స్ లేకపోతే చర్చిలు ఎందుకున్నాయి?
మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలు ఎంతవరకు పంపించారు వాళ్ళని? ఎంతవరకు గుర్తించారు రోహింగ్యాలని?
అది ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం గురించి మాట్లాడదాం మేడం, ముందు తెలంగాణ గురించి వరకే మాట్లాడదాం. ఇక్కడ టాపిక్
రోహింగ్యాలు అనేది మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఇష్యూ కదా, దాని గురించి మాట్లాడాలి.
నేనేమంటున్నానంటే 42% రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నటువంటి స్థానిక ప్రభుత్వము, అందులో క్రిస్టియన్సే లేరన్నారు. అంటే మీకు చర్చిలు లేవా? చర్చిలు జరగడం ఇవన్నీ ఏంటంటే ఏమంటే
అది ప్రభుత్వ లెక్క అండి, ప్రభుత్వం చేసింది, అధికారులు
క్రిస్టియన్స్ కూడా ఉన్నారు అందులో.
సరే, ఆయన కూడా అదే
చేసిన లెక్క.
నేను అదే
అంటున్నారు,
ఆ
అంటున్నా, అదే
ప్రభుత్వమే గుర్తించి పంపించాలి అనే అంటున్నారు ఆయన కూడా.
ఓబీసీలో క్రిస్టియన్స్ కూడా ఉన్నారు.
ప్రభుత్వం చేసినటువంటి ఈ యొక్క సర్వే ప్రకారంగా అదే విధంగా కుల వృత్తులను ఎవరు కబ్జా చేస్తున్నారు కూడా ఈ ప్రభుత్వం సర్వే జరిపించాలి, వాస్తవాలు
ఏమండి, మార్వాడీలు
సరే
బయటికి తీయాలి.
చెప్పుల షాపులు అమ్ముతారండి, మార్వాడీలు అన్ని అమ్ముతున్నారండి వాళ్ళే.
మానవతారు,
దీనికి మేము ఒక్కటే మేడం,
చెప్పుల షాప్ పోయింది
వాళ్ళు చేయని బిజినెస్ అంటూ ఏం లేదు కదా, అన్ని టీ షాప్ నుంచి మొదలు పెడితే గోల్డ్ షాప్ వరకు
భారతీయ జనతా పార్టీ
మొత్తం వాళ్ళే, అంటే A to Z copy చేసిరండి.
మొత్తం వాళ్ళు చేస్తారు.
భారతీయ జనతా పార్టీ ఒక్కటే నినాదము, ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఎవరైనా సరే వెళ్ళొచ్చు.
అదొకటే అమ్మరు, చికెన్ మటన్.
ఏ రాష్ట్రం నుంచి ఇప్పుడు మన తెలంగాణ నుంచి బయట ఢిల్లీలో కానీ మహారాష్ట్రలో కానీ వేరే దేశాలకు వెళ్ళి ఇప్పుడు మన వాళ్ళు బతుకుతున్నారు.
చేస్తున్నారు.
అదే ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ బతుకుతున్నారు, ఇక్కడ నుంచి ఆ తెలంగాణ నుంచి బయట వాళ్ళకి. సో ఇదంతా కూడా మన స్టేట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇది కేవలం మనలో మనకు అదే మనలో వ్యాపారం గురించి మాట్లాడితే ఎవరి తెలివితేటలు వాళ్ళు.
అంటే చేయటం తప్పని ఎవరు అనట్లేదు వేణు గారు. వాళ్ళు చేసే వ్యాపారంలో అక్రమాలు జరుగుతున్నాయి అనేది వాళ్ళు మెయిన్ చేస్తున్న ఎలిగేషన్ కదా.
వ్యాపారంలో ఒకడు ఇప్పుడు ఒక విషయం చెప్తాను మేడం, ఇంతకుముందు మాట్లాడిన తర్వాత మాట్లాడు.
సరే, మనోతర గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడతాం వేణు గారు.
ఓకే.
సరే మనోతర గారు, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి సరే మొన్న జరిగిన ఆ ఎస్కే జ్యువెలర్స్ సంఘటనకు సంబంధించి చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటి అనేది అది ప్రభుత్వ పరంగా చూస్తాం. ఏదైతే